ఉన్నాయి. ఈ ఫ్లవర్ ఒక స్మెల్. గైస్ అందరికీ నమస్తే అండి. నేనైతే కొక్కుల గురించి వచ్చానండి. మామిడి కొక్కులు ఎక్కడైనా మొలిసి ఉంటాయని ప్రజెంట్ అయితే నాకైతే దాహం వేస్తుందండి. చూడండి, ఇక్కడ నుండి లోపల ఉన్నది వాటర్ సౌండ్ వస్తుందండి. ఇదిగండి, ఇది మొత్తం రాయండి. మరి చూద్దాం, మీకైతే సౌండ్ వస్తుంటే చూడండి. వాటర్ అయితే రాయి లోపల ఉందండి. ఈ వాటర్ అయితే తాగాలనిపిస్తుంది కానీ ఇక్కడైతే మరి తాగడానికి అవకాశం లేదండి. ఇక్కడైతే సౌండ్ కులుకులు మనకి వస్తుంది చూడండి, వినండి ఒకసారి. బహుశా పైన రాయి నుండి అక్కడ పడైతే ఈ లోపలికి వస్తుందేమో చూద్దామండి ఒకసారి. పైకి వెళ్దాం చూడండి, పైకి వెళ్తుందండి. నాకైతే గొంతుకైతే ఎండిపోతుందండి చూడండి. ఇప్పుడైతే పైకి వెళ్దామండి. ఇటు ఎక్కడ నుండి అయితే మరి పడుతుందేమో చూద్దాం. మొత్తం దట్టమైన అడవండి, చుట్టుపక్కల చూడండి ఏ విధంగా ఉందో. ఇక్కడైతే పడుతుందండి, ఇక్కడైతే వస్తుందండి చూడండి ఎంత చక్కగా వస్తుందో. మరి పైనుండి అయితే అటు మరి వస్తుందండి. ఇక్కడైతే కొద్దిగా కనిపిస్తుంది, చూపిస్తాను. ఇదిగో చిన్న ఊట, ఇదిగో ఇదిగో ఇక్కడేనండి. ఇక్కడ ఇదిగో ఈ రాయి తీస్తే మీకు కనిపిస్తుంది. ఇందాక అక్కడ వెళ్ళింది, ఇక్కడైతే కనిపిస్తుంది. ఇదిగో ఇదిగో వాటర్, ఇదిగోండి ఇదిగోండి వాటర్ రాయి, ఇదిగోండి రాయి లోపల ఇది వాటర్ వస్తుందండి. ఇదిగో ఇక్కడ నుండి కింద నిలుపుతుంది. మరి ఇటు ఎక్కడ కూడా లేదండి, బయటకైతే నీరైతే రాలేదండి చూడండి. ఇక్కడ లోపలికి వెళ్తుంది. మరి అటు నుండి అయితే ఏం లేదండి. అటు నుండి చూడండి వాటర్, అటు నుండి అయితే పైన అయితే లేదు, ఈ రాయి నుండి మాత్రమే తేలుతుందండి. ఇక్కడైతే ఆకు పెట్టిన నలకలు ఏమైనా ఉన్నాయితే కనిపిస్తాయండి చూడండి ఏ విధంగా ఉన్నాయో. ఇప్పుడైతే ఇక్కడ కొన్ని జలగలు కూడా ఉంటాయండి ఈ వాటర్లోని, ఎందుకంటే చూసుకొని తాగాలి. జలగలు అంటే తెలుసు కదండి. ఇప్పుడైతే చూడండి ఈ ఆకు దగ్గర అయితే చూసి అయితే ముంచుకుని అయితే తాగుతానండి చూడండి. ఈ విధంగా చేసి ఆ పక్క అయితే ఈ విధంగా చేసుకున్నాను చూడండి. ఈ విధంగా చేసుకుని అయితే ముంచుతానండి. ఇవన్నీ వాటర్ తాగుతున్నానండి. నలకలేం లేవండి, చాలా వాటర్ అయితే చాలా బాగున్నాయి, చల్లగా అయిందండి. మొత్తం అడవండి, ఎక్కడ చూసినా వాటర్ లేదండి. ప్రజెంట్ అయితే ఇక్కడ ఒక చోట మాత్రమే ఈ చిన్నది మాత్రమే ఉందండి. ఇక్కడైతే ముంచుకుని తాగుతున్నాను.
పూలు చూడండి రాయి దగ్గర అయితే ఉన్నాయండి, ఎంత బాగున్నాయో చూడండి. ఇగో చాలా చక్కగా ఉన్నాయి కదండి చూడండి. ఇగోండి ఇంకా ఉన్నాయి చూపిస్తాను. ఇగోండి ఎంత బాగున్నాయి ఆకులు అయితే ఈ విధంగా ఉన్నాయి చూడండి. ఈ ఫ్లవర్ యొక్క స్మెల్ చాలా బాగుందండి, పీల్చుకున్నాను, చాలా బాగుంటుందండి ఈ ఫ్లవర్స్ అయితే. దాని నుండి వచ్చే సువాసన చాలా బాగుంటుంది, ఎందుకంటే వెదజల్లుతుంటుంది అన్నమాట. ఇటు ఇటువైపు వచ్చినప్పుడు చాలా స్మెల్ అనేది చాలా చక్కగా బ్యూటిఫుల్గా సువాసన అయితే వెదజల్లుతుంటుందండి. ఈ పువ్వు అయితే చాలా బాగుంటుంది చూడండి. చూడండి దగ్గరికి అయితే సువాసన అనేది కొద్దిగా పీల్చుకున్నాను చూడండి, ఎందుకంటే గొంతుక ఎండిపోయింది, అక్కడ నీళ్ళు తాగాను. ఇక్కడైతే పువ్వు ఒక సువాసన పీల్చుకోవడం వల్ల నాకైతే కడుపు నిండినట్టుగా ఉందండి. చూడండి ఇప్పుడు చూస్తాం ముందు ఆ ఏ విధంగా ఉంటుంది అన్నది. కొక్కులకైతే వచ్చిన తర్వాత దొరకలేదండి, తిరుగుతున్నాం. ముందుకెళ్ళిన తర్వాత కొక్కులు దొరికిన తర్వాత అయితే నేనైతే మీకైతే చూపిస్తాను, ఓకేనా. ఆ చెట్టు మీద ఉన్నానండి చూడండి, గుహ దగ్గర జంప్ చేద్దాం రండి. ఓ చూసారా, రాయి అయితే తాసు మొత్తం తాసు అయితే కట్టేసిందండి చూడండి. ఇదిగో ఇది మొత్తం తాసు అన్నమాట, తాసు కట్టేసింది. చిన్న బండ గుహ అన్నమాట చూడండి. ఇదిగో ఎలా ఉంది చిన్న గుహ, చిన్న బండ గుహ. ఇదిగోండి సొల చూడండి. చూడండి ఇక్కడైతే అడవి పంది, ఇక్కడైతే దేవేసి చూడండి, ఇదంతా దేవేసి చూసారు కనిపించరా, ఇదంతా దేవేసి అయితే ఇక్కడ పడుకుందన్నమాట. అడవి పంది, అడవి పంది చూడండి, ఇదంతా ఉరకన్నమాట, పెద్ద ఉరక చూడండి. అదిగో ఇక్కడ ఇంతకు ముందు అయితే అప్పుడు గట్టి గడివి ఉన్నప్పుడు అయితే ఇక్కడ ఏంటంటే పులులు సింహాలు తిరిగాయి అన్నమాట. ఇప్పుడు అలాంటివి ఏం లేదంటే అడవి పందులు, కొండగొర్రెలు, మేకలు ఇవన్నీ ఆ పిల్లులు అయితే ఎక్కువగా ఉన్నాయండి. ప్రజెంట్ అయితే ఎలుగుబంట్లు కూడా అంతగా లేదండి మా ప్రాంతానికి చూడండి. మొత్తం పెద్ద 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 కొండలకైతే ఉన్నాయండి. ఇప్పుడు ఈ చిన్న చిన్న కొండలకైతే లేవండి, ఎక్కడో ఒక చోట అయితే ఎలుగుబంట్లు పులులు కూడా ఉన్నాయి. ప్రజెంట్ అయితే మేము ఇప్పుడు నేనున్న ప్లేస్ కాడ అయితే ఇటువంటివి ఏం లేదండి. కుందేళ్ళు ఇవైతే ఉంటాయండి, రాసెలకలు ఇవన్నీ చాలా ఉంటాయి. ఇక్కడైతే ఎక్కువ శాతము పంది, పంది అయితే ఈ అడవిలో ఈ కనిపిస్తుంది కదండి, ఈ ప్రాంతానికి అయితే ఎక్కువ శాతము నైట్ పూట ఎక్కడికో వెళ్ళిపోద్ది, పగలైతే ఉండదు. నైట్ పూట వచ్చి అయితే ఇక్కడైతే బస్సు వేస్తుంటాయి. అలాగే అవతల వైపు ఒక పెద్ద ఇలాగే సొలలా ఉందన్నమాట. అక్కడికి మనం వెళ్ళకూడదు, డేంజర్ అనమాట. అక్కడ లోపల పందిరు ఏమైనా ఉన్నాయనుకో, బయట మనకు లోపల నుండి వచ్చి మరి అటాక్ చేసే అవకాశం ఉంటాయి. ఎందుకంటే అటాక్ చేస్తే అంటే ఎవరైనా వేటకెళ్ళి కొట్టేసి ఉంటారు కదండి పందులు, అలాంటి పందులు అయితే మన మీద దాడి చేయడానికి అయితే అవకాశం ఉంటుందండి. అలాంటి సొలల దగ్గరికి అయితే ఒకరు, నేనైతే అడవికి ఒక్కడు వచ్చాను కాబట్టి అలాంటి ప్రదేశానికి అయితే వెళ్ళానండి. నాతో పాటు ఎవరు రాలేదు, నేను ఒక్కడు వచ్చాను. మొత్తం కొక్కులు కానీ తిరిగి తిరిగి అయితే ఇక్కడికి వస్తానంట. మా మొక్కలు ఇక్కడ కాపు మొక్కలు వేసాను, చూద్దాం కదండి ఇటువైపు వస్తాను. ఇది మొత్తం సొలవే చూడండి, ఇది మొత్తం రాయవే. ఇదిగో కనిపిస్తుందా? ఇదిగో ఇదంతా రాయి అన్నమాట. చూడండి, భయంకరమైన ప్రదేశంలో అనిపిస్తుంది మీకు వీడియోలో చూస్తుంటే. చూడండి, మాకు అలవాటు కాబట్టి ఇలాంటి ఎక్కడికైనా సరే ఇలాంటి కత్తి పట్టుకుని అయితే వెళ్ళిపోతుంటాం అన్నమాట. ఏదైనా దాడి చేయడానికి అయితే కత్తి వేసిస్తాం అన్నమాట. అందుకనేసి కత్తమ్మ తిరుగుబాటు చేస్తానట. తేనెలు అయితే ఇలాంటి ప్రదేశాల దగ్గర ఉంటాయి అన్నమాట. ఇలాంటి ప్రదేశాలకి చెట్లు పుట్ల దగ్గర ఉంటాయి, ఇలాంటి దగ్గర కూడా ఉంటాయి. చూడండి, ఈ విధంగా ఉంటుంది అన్నమాట ఉరకరాయి. చూడండి, చూసారు కదండి సోలా. ఇక్కడ దుబ్బు దుబ్బు ఉందండి, ఇటు దుబ్బు నరుకుదాం నరుకుదాం చూద్దాం. దుబ్బు దుబ్బ ఉందేమో. ఇదిగోండి ఈత దుంపండి, తిందాం. చూడండి, లోపల ఉంటుంది కదా మొవ్వ అయితే తినడం అవుతుందండి. ఇది ఇది కనిపిస్తుంది కదండి, మొవ్వ అయితే తినాలండి, చాలా బాగుంటుందండి. ఇది ఉందండి, ఈ మొత్తం పొర ఈ పైన ఆ తొక్కలన్నీ తీయాలండి. ఇవి కనిపిస్తుంది కదండి, ఈ పీస్ అన్ని తీసిన తర్వాత లోపల అయితే దుంప ఉంటుందండి. ఆ దుంప తీసిన తర్వాత నేనైతే మీకు చూపిస్తాను. కెమెరామెన్ లేదు కాబట్టి నేనే పట్టుకుని అయితే తీయాలి కాబట్టి చూడండి, నేనైతే తీసి అయితే చూపిస్తాను. ఇదిగో తీయాల, చాలా అల్లేసుకుంటుంది అన్నమాట. చూడండి, ఇదిగో ఈ మొత్తానికైతే తీసానండి. చూడండి, ఈ కనిపిస్తుంది కదండి, ఇదే తినాలన్నమాట. ఇటైతే తినడానికి కాదు, పచ్చగా ఇది గ్రీన్గా ఉంది కదండి, అది కాదండి, ఈ వైట్గా ఉంది కదండి, ఇదే తినాలండి. చాలా బాగుంటుందండి, తింటే ఆరోగ్యానికి చాలా మంచిది. చాలా మెత్తగా ఉందండి, చాలా తాడులా ఉంది, ఎందుకంటే ఇది కొద్దిగా ముదిరింది. బాగుంది. దుబ్బ అయితే ఒకటి ఉందండి, ఎక్కువ రెండు మూడు దుబ్బులు ఉంటే బాగుండు. దుంప నరికినప్పుడు వదిలేసానండి, దుంప లోపల ఉండిపోయింది. ఇదిగోండి, కొద్దిగా ఇది నార నారగా ఉంది, కొంతవరకు బాగానే ఉంది, కొంచెం కొంత ఆకలి తీరిందండి. అయితే మామిడి చెట్టు ఉందండి, ఆ కొమ్మలు అయితే పడిపోయినాయండి. బహుశా అక్కడ కుళ్ళిపోయి ఉన్నటువంటి మామిడి ఆ కొమ్మల దగ్గరికి అయితే కొక్కులు ఉండవచ్చేమో అనుకుంటున్నాను. ఇప్పుడు అమ్మ చెప్పింది కదండి, ఆ చెట్టేనండి. ఆ కొక్కులు ఉంటాయి, వెళ్ళి చూసి రమ్మంటే నేను మొత్తం తిరుక్కొని తిరుక్కొని అయితే వచ్చానండి. అటంతా చూసిన ఎక్కడ లేదు. పోనీ అమ్మ చెప్పినటువంటి మామిడి చెట్టు దగ్గరికి అయితే వస్తానండి. అది కనిపిస్తుంది కదండి పెద్ద చెట్టు, ఆ పెద్ద చెట్టు అన్నమాట. ఆ పెద్ద చెట్టు మొదల కన్నం ఉంటుంది, ఆ కన్నంలో దయ్యాలు కూడా ఉంటాయి, అలాగే భూతాలు కూడా ఉంటాయంట. ఎందుకంటే అలాంటి సొలాల దగ్గరే ఎక్కువ శాతము మరి చీకటి శక్తులు అనేవి ఉంటాయండి. ఇప్పుడు ఆ చీకటి శక్తులు ఉండే ప్రదేశానికి అయితే వెళ్తున్నామండి. ఇలాంటి దగ్గర భూతాలు ఉంటాయండి, భూతాలు భూతాలు. ఇదిగో చూడండి చెట్టు చూడండి, కిందన కూడా సేమ్ ఇలాగే ఉంటుంది పెద్ద చెట్టు. ఇలాంటి ఆ చెట్లకి ఎక్కువగా శాతము మరి పిడుగులు పడతాయి కదండి, ఇలాంటి చెట్లకే పడతాయి అన్నమాట. చాలా వరకు అయితే ఇలాంటి చెట్లు చాలా పురాతనమైన చెట్టు అన్నమాట. చూడండి మామిడిపళ్ళు కూడా చాలా తీయగా ఉంటుంది, కాకపోతే దొగ్గ అన్నమాట. చూడండి ఈ చెట్టు ఎప్పుడు పడిపోద్దో తెలియదండి. చూడండి ఆ మొత్తం దొగ్గ అన్నమాట. చూడండి అయినా సరే మరి కొన్ని రోజులు అయితే చెట్టు అయితే ఉంటుందండి. చూడండి మొత్తం దొగ్గ అన్నమాట. చాలా పురాతనమైనటువంటి మామిడి చెట్టు అన్నమాట. చూడండి ఏ విధంగా ఉంది. కన్నం అయితే పైన వరకు ఉందండి, పైన వరకు అక్కడ దాకా కనిపిస్తుంది. ఆ జంట ఎండిపోయింది కదా, అక్కడ దాకా కెమెరా పెట్టింది కదండి, అక్కడ దాకా ఉందన్నమాట. ఇది చూడండి ఇదంతా ఒక మనిషి అయితే ఇక్కడ నుండి పట్టించుకుని ఒక మనిషి అయితే ఆ నిచ్చెన వేసుకుని అయితే అలా పై వరకు వెళ్ళిపోవచ్చు అనమాట. చూడండి ఈ విధంగా ఇలాంటి చెట్లు కాడ భూతాలు ఉంటాయి అన్నమాట. వర్షాలు వచ్చినప్పుడు ఇలాంటి చెట్లు కింద ఉండకూడదు, ఇలాంటి చెట్లకే పిడుగులు అయితే పడుతుంటాయి అన్నమాట. చాలా వరకు అయితే ఇలాంటి చెట్లకే పడతాయి అన్నమాట పిడుగులు. పడితే మరి చెట్లు అనేసి పడిపోయి ఉంటాయి అడవిలో అయితే. చూడండి ఈ విధంగా ఉందన్నమాట. ఇది మొత్తం నల్లగా ఉంది చూడండి, చాలా పురాతనమైనటువంటి చెట్టు అన్నమాట. దీన్నే మామిడి చెట్టు అంటారు. చూసారు కదండి. ఇప్పుడు చూద్దాం కిందన, మరి ఈ కిందన ఏ పక్క పడిపోయిందో నాకైతే కనిపించట్లేదు. చూద్దాం కిందన ఏ పక్క పడిందో కొమ్మ అయితే. ఆ కొమ్మ అయితే ఇక్కడే పడిందండి. మరి అంతకు లేదండి, చిన్న చిన్న కొక్కులు ఉన్నాయి చూడండి. ఇవి ఇంకా తేలలేదండి, ఇప్పుడే తేలుతున్నాయి. ఇవి మీకు కనిపిస్తున్నాయి కదండి. ఇవి ఇవేవో చిన్న చిన్న కొక్కులు అన్నమాట. ఇవి ఆ రేపు కానీ ఎల్లుడు కానీ వస్తే అయితే ఇవైతే తేలిపోయి ఉంటాయండి. మళ్ళీ అయితే మొలిసి మొలిసే అవకాశం ఉన్నాయి. చిన్నవి ఉన్నాయి అన్నమాట. ఇవి చిన్న కొక్కులు ఇవో ఇవి కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ కొక్కులండి. ఇవ్వండి ఇప్పుడే తేలున్నాయండి. మళ్ళీ ఇదేనా మళ్ళీ ఇంకెక్కడైనా ఉన్నాయా చూద్దాం ఒకసారి చూడండి. ఫ్రెండ్స్ చూసారు కదండి వీడియో ఏ విధంగా అనిపించిందో. మరి అడవికి వెళ్ళిన తర్వాత అయితే కొన్ని ప్రదే కొన్ని కొన్ని చోట్ల అయితే నీరు చుక్క కూడా ఉండదన్నమాట. ఇవాళ బాటిలు ఆ నీరు తీసుకెళ్దాం అనుకున్నాను, తీసుకెళ్ళలేకపోయానండి. మరి వెళ్ళేసి తొందరగా వచ్చేద్దామేమో అనుకున్నాము. మొత్తం కొండంతా తిరిగానండి. ఆ తిరిగిన తర్వాత కుక్కలు ఏమైనా దొరుకుతాయేమో అనుకున్నాను, కానీ ఏం దొరకలేదండి. గొంతుక మరి అడవికి వెళ్ళిన తర్వాత ఎండిపోతుంది, ఏం చేసాను చూసారు కదండి. ఆ వెతుక్కొని వెతుక్కొని అయితే చిన్న మరి నీరుకైతే రాళ్ళ దగ్గరే ఆ వస్తుండడం బట్టి కొంచెం పైకి వెళ్ళిన తర్వాత అక్కడికి రాయి దగ్గర అయితే నీరైతే తాగడం అంటూ జరిగిందండి. చూడండి ఆ వాటర్ అయితే ఎటువంటి కలుషితం లేనటువంటి వాటర్ అండి. ఆ వాటర్ అయితే చాలా చక్కగా ఉం చక్కగా ఉంటుంది అన్నమాట. ఆ కొంచెం జలగలు ఉంటాయి అన్నమాట, కొంచెం చూసుకొని తాగాల. చూసారు కదా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. అడవి నుండి వచ్చినటువంటి వాటర్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఆ కొన్ని ప్రదేశాలకు వెళ్ళి వెళ్ళిన తర్వాత అయితే ఆ నీటి చుక్క కూడా ఉండదన్నమాట. ఈ ఈ కొండకి ఎలాగో మరి అక్కడైతే వాటర్ ఉండింది కాబట్టి కొంచెం చిన్న చిన్న వర్షాలు పడుతున్నాయి కాబట్టి వాటర్ అయితే ఉండింది కాబట్టి కొంచెం దాహం అయితే తీర్చుకున్నాను. గొంతుకైతే చాలా ఎండిపోతుంది అన్న ఎండిపోయింది అన్నమాట. అందుకనేసి కొంచెం తాగాను. అలాగే చాలా వరకు అయితే కొండ అయితే ఆ తిరిగాను. మరి ప్రతిదీ కెమెరామెన్ ఉంటే అది మొత్తము కవర్ చేసి అయితే మీకైతే చూపించేవాడిని చూపించేవాడినండి. ఆ ప్రజెంట్ అయితే కొంతవరకు అయితే మీకైతే చూపించాను. మరి ఈ వీడియో మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ సెక్షన్ తెలియజేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు అయితే మీ ముందుకైతే తీసుకురావడానికి అయితే ప్రయత్నం చేస్తానండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ కనుక మీకు ఇంట్రెస్ట్ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే గంట సింబల్ మాత్రం కొట్టడం మాత్రం మర్చిపోద్దు. Thank you friends, bye bye. మరి సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడానికి అయితే ప్రయత్నం చేస్తాను. Thank you, bye bye.